మీకెవరైనా వారి సమస్య గురించి చెప్తుంటే అది నీ సమస్య బాస్, నాకేం సంబంధం అనుకుంటున్నారా? ఒకవేళ రేపు అదే సమస్య మీ తలుపు తడితే చూద్దాం ఈ చిన్ని కథలో ఎంత అర్థం దాగుందో. ఒకరోజు ఒక చిన్న ఎలుక గోడలోని రంధ్రం గుండా తొంగి చూసింది. రైతు అతని భార్య ఒక ప్యాకెట్ తెరుస్తున్నారు. ప్యాకెట్లో ఉన్నదాన్ని చూసి ఎలుక వణికిపోయింది. అది ఒక ఎలుకల బోను. భయంతో పరిగెత్తుతూ ముందుగా కోడి దగ్గరికెళ్ళి, ఇంట్లో ఎలుకల బోను ఉంది జాగ్రత్త అని చెప్పింది. కానీ కోడి నిర్లక్ష్యంగా, అది నీ సమస్య ఎలుకమ్మా, నాకేం సంబంధం అని చెప్పింది. తరువాత ఎలుక మేక దగ్గరకు వెళ్ళి ఇదే విషయాన్ని చెప్పింది. మేక తీరిగ్గా ఆకులు తింటూ, నాకు దానికి ఎటువంటి సంబంధం లేదు, నన్ను వదిలేయి అని చెప్పింది. చివరిగా ఎలుక గేదె దగ్గరకు వెళ్ళింది. గేదె గంభీరంగా, నా పొడవైన కళ్లకు ఈ ట్రాప్ సరిపోదు, నువ్వు జాగ్రత్త అని చెప్పింది. అయ్యో, నాకెవరూ సహాయం చేయటం లేదు అని ఎలుక ఎంతో నిరాశగా వెళ్ళింది. ఆ రాత్రి ఒక్కసారిగా పెద్ద తుఫాన్ వచ్చింది. కిటికీ అద్దం పగిలి చెల్లా చెదిరిన ముక్కలు రైతు భార్యకు గుచ్చుకున్నాయి. రక్తం ఎక్కువగా వస్తుండడంతో రైతు ఆమెను వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లాడు. స్టిచెస్ వేసి ఇంటికి తిరిగొచ్చిన తరువాత ఆమెకు బలం రావడానికి రైతు ఆ కోడిని పట్టుకుని సూప్ చేసి ఇచ్చాడు. కానీ ఆమె ఆరోగ్యం మెరుగుపడలేదు. పరిస్థితి మరింత దిగజారడంతో స్నేహితులు పొరుగువారు పరామర్శించడానికి వచ్చారు. వారికి మంచి రుచికరమైన భోజనం పెట్టడానికి రైతు ఆ మేకను చంపాడు. అయితే గాయం వల్ల వచ్చిన ఇన్ఫెక్షన్తో చివరికి ఆమె ప్రాణాలు కోల్పోయింది. ఆమె మరణానంతరం అంత్యక్రియల ఖర్చుల కోసం రైతు ఆ గేదెను అమ్మేశాడు. ఈ కథ మనకు ఒక పెద్ద సందేశాన్ని ఇస్తుంది. ఎవరైనా వచ్చి తమ సమస్య గురించి చెప్తున్నప్పుడు అది మనకు సంబంధం లేదని అనుకోవద్దు. ఈ ప్రపంచం చెడ్డవారి వల్ల కాదు, మంచివారి నిర్లక్ష్యంతోనే ఎక్కువగా బాధపడుతుంది. ఏంటి, నిజమే కదా?